ఒకటే బాబు అయినా ఒకటే, ప్రభాస్ అయినా ఒకటే. బాబు అయితే సూపర్ ఉన్నాడు, హైలైట్ ఉన్నాయి ఫైట్స్, మాస్ సీన్స్ సూపర్ ఉన్నాయి. రాజమౌళి సినిమా వచ్చే వరకు మాత్రము మాస్ మీల్స్ అయితే బాగా పెట్టిండు. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసిన మళ్ళీ ఏదన్నా క్లాష్ అయితే ఉంటుందేమో అని, అట్లేం లేదు. బాబు ఫ్యాన్స్కి అందరి ఫ్యాన్స్కి మంచి మాస్ మీల్స్ పెట్టిండు. మళ్ళీ రాజమౌళి సినిమా వచ్చే వరకు అయితే మనకైతే ఇదైతే పండుగ. యాక్చువల్గా వేరే ఏదో డిఫరెంట్ ఏమైనా ట్రై చేస్తాం అనుకున్నాం కానీ కానీ మొత్తం మాస్ చూపించడం వల్లనే మంచిది అయింది. మళ్ళీ తర్వాత ఒకవేళ రాజమౌళి సినిమా తర్వాత మళ్ళీ ఏదైనా కంటెంట్ తరపున సినిమాలో పోతే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మా సినిమా చేసి మంచి పని చేసిండు. ఫ్యాన్స్కి పండుగ. కుర్చీ మడత పెట్టి పాటకైతే థియేటర్లో తగలబడిపోతుంది అంతే. జై బాబు.
బ్రో, డైలాగులు ఎలా అనిపిస్తున్నాయి మరి మహేష్ అన్న?
డైలాగ్స్ కూడా బాగున్నాయి బ్రో,
కటౌట్ చూసావా? అక్కడ చూడు, కావాలంటే కొత్త కటౌట్ పెట్టారు. నువ్వు అడగక్కర్లా mahesh babu ఎలా ఉంటారని.
మాస్ మాస్ రాంపేజ్ ఎలా ఉంది?
మాస్ మామూలుగా లేదు. ఆఫ్టర్ పోకిరి అన్ని రికార్డులు అన్ని కూడా బద్దలైపోతాయి. ఎండాకాలం తింటాం మామిడికాయ పచ్చడి. రేపు సంక్రాంతికి వస్తుంది guntur kaaram. కారం మామూలుగా ఉండదు. మసాలాలు మెంట్లెక్కేస్తాయి ఒక్కొక్కడికి ఎవరైనా. అందుకే చాలా మంది కొంతమంది పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఇంకా మిగతా సినిమాలు కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది, ఎందుకంటే థియేటర్ దొరకవు.
డైలాగ్.
డైలాగులు మామూలుగా ఉండవు, అన్నీ ఇవ్వలేదు, కొన్ని దాచారు. రేపు సినిమా థియేటర్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ షో అవగానే అయ్యే డైలాగ్ ట్రెండింగ్లో ఉంటాయి. Trending number one guntur kaaram.
అన్నీ బాగున్నాయి. అసలు మొత్తం మా బాబు అయితే నిజంగా అసలు మాస్లు ఎట్లుంటాడు అనుకున్నా కానీ దిగిపోయాడు మొత్తము ఏడుకాడికి. చాలా బాగున్నది.
గుంటూరు యాస సెట్ అయిందా బాబుకి?
బాగా బాగా సెట్ అయింది, చాలా బాగుంది. అసలు బాబు వన్ మ్యాన్ షో నిజం చెప్పాలంటే. మొత్తం ఏడు కాడికి ట్రైలర్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఒక గుంటూరు మిర్చిలాగానే ఉన్నాడు మొత్తము. హై ఆన్ ఇన్ఫ్లేమబుల్ మొత్తం.
ఫైటింగ్స్ ఎలా చేశాడు బ్రో?
ఫైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరు డిజైన్ చేసారో కానీ బాబు ఫైట్స్ చాలా బాగున్నాయి. డాన్స్ అయితే కుర్చీ కుర్చీ మడత పెట్టి పాటకు మాత్రం వేరే లెవెల్లో వేసిండు. అసలు తమనన్న డిసప్పాయింట్ చేసిండేమో అనుకున్నామేమో కానీ కుర్చీ మడత పెట్టి ఒక్క
దానికే కరెక్ట్.
ఒక సాంగ్ చాలంటావా?
పాటతోని ఇచ్చి పడేసిండు మొత్తం. ఆ ఒక్క సాంగ్ చాలన్న నిజంగా.
అది ఒక్కటి సార్ హైలైట్ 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 అది పేరు హైలైట్.
యాజ్ ఏ ఏ ఫ్యాన్ అయినా కానీ అదే ఆ సాంగ్ మాత్రము చాలా అసలు చాలా బాగా చేసిండు డ్యాన్స్ మొత్తం. ఆ పాటకైతే డ్యాన్స్ మొత్తం డ్యాన్సులు డ్యాన్సులు తీస్తారు మొత్తం థియేటర్ మొత్తం.
బ్రో.